పిల్లలు పెద్దగా అవుతారు బావా, ఇంత చిన్నగా అయితలేరు. చెప్పినా టీవీ జర అర్థం చేసుకో.
నువ్వేంది నాకు చెప్పేది? నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, నా లైఫ్ నా ఇష్టం. నువ్వేంది నాకు చెప్పేది? ఆ
నీ లైఫ్ అంటే నువ్వు సింగిల్ ఉండి నువ్వు ఇష్టం ఉన్నట్టు చేస్తే అది నీ లైఫ్. ఇప్పుడు నీకు ముగ్గురు తోకలు ఉన్నారు, ముగ్గురు తోకలు నీ బాధ్యతనే.
తోకలు అవసరం లేదు నాకు. నీ ఇష్టం ఉంటే ఉండు, లేకుంటే లేదు. అర్థమైందా? నాకు ఎదురు చెప్పిన అంటే నీ మూతి మీద వలకొడతా. ఏమనుకుంటున్నావు?
మూతి గీతి చక్కగా మాట్లాడు. అవసరం లేదంటే మంచిగా ఉండదు.
ఏం చూపిస్తున్నావే? ఏం చూపిస్తావు?
అవసరం లేదంటే మంచిగా ఉండదని చెప్తున్నా.
ఆ చెంప మీద లేస్తా.
పెళ్లి చేసుకుంటప్పుడు ముందే ఆలోచించుకోవాలి, ఇవన్నీ తోకలు ఉంటాయా లేదా అని అప్పుడు ఆలోచించుకొని చేసుకోవాలి.
ఏంది ఆలోచించేది? నా లైఫ్ మొత్తం నాశనం చేసినావు. ఉంటే ఉండు, లేకుంటే లేదు. ఎక్కువ మాట్లాడకు, నా ముంగడ మాట్లాడకని చెప్పిందా?
నువ్వు ఏడిపోయినా మంచిగా దూరంలో బతుకుతావు. నేను ఒక్కదాన్ని ఎట్లా బతకాలి ఇద్దరు పిల్లలను పెట్టుకుని?
ఏయ్ పోయే, ఎంత
ఎందుకు వెళ్ళిపోతా? నలుగుట్లో ఉంపిస్తాను, నా మీద ఉంచుతాడు ఇప్పుడు.
సంపి పాదేస్తా ఇక్కడ. ఏమనుకుంటున్నావు? ఎక్కువ మాట్లాడితే అడిగే కుక్క గిత్తలేదు నేను.
ఏం బాధ చేస్తావు? అట్లనా? అట్లా అనుకోకు. నాకేమన్నా అయితే నువ్వు బతుకోవు, అది గుర్తుపెట్టుకో.
పిల్లలని తీసుకొని ఇంటికి పోయి నాకు దమా ఖరాబ్ అవుతుంది, నన్ను ఇబ్బంది పెట్టకు, నన్ను బాధ పెట్టకు, నేను పని చేసుకోవాలి. మీ తోకలు పట్టుకుంటే నేను తిరగలేను, మీ సేవ చేసుకుంటూ ఉండలేను. నేను పని చేసుకోవాలన్నా మీ ఎంబట తిరగన్నా. మర్యాద కామని చెప్తున్నా, ఇంటికి పో. పిల్లల్ని తీసుకొని మీ అమ్మగారి ఇంటికి నాలుగు వద్దులు పో. ఎక్కువ మాట్లాడాలంటే మంచి కూడా చెప్తున్నా.
నీకెంత బరువు అవుతుందో వాళ్ళకు కూడా అంతే బరువు అవుతుంది. నీ పిల్లలు నీకే బరువు అయినప్పుడు మందికి ఎందుకు బరువు కాదు చెప్పు? ఎందుకు పోవాలి నేను? పిల్లలు ఎందుకు కన్నావు అట్లాంటప్పుడు? నాకు పిల్ల పిల్లలు అయ్యాక నాకు పిల్లలు కావాలి పిల్లలు కావాలి అన్నావు.
ఇంకోసారి మాట్లాడతావా పిల్లల కోసం?
నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడుతున్నానా? నీవు ఎట్లా లేస్తుంది చేతు నాకు కూడా అట్లా లేపాస్తుంది. మర్యాదను కాపాడుకో చెప్తున్నా నేను. మర్యాదను కాపాడుకో. పొడగొట్టుకుంటే మర్యాద మంచిగా ఉండదు.